ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం.
తాజా వార్తలు, కేవలం మీకోసం డాన్.
విశ్వసనీయ సమాచారం, జనం న్యూస్ ఒంగోలు.
ఒంగోలు నగర ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతున్నది మాధురి. జనం గుండె చప్పుడు జనం న్యూస్ కి స్వాగతం.
గత కొన్ని సంవత్సరాలుగా చిన్నపిల్లలు వైద్య రంగంలో విశేష సేవలు అందిస్తున్న డాక్టర్ డేవిడ్ విలియమ్స్ ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలోని టీడీపీ కార్యాలయం పక్కన నూతనంగా శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలోని పలువురు ప్రముఖులు మరియు వైద్యులు హాస్పిటల్ను సందర్శించి డాక్టర్ డేవిడ్ విలియమ్స్ కు శుభాకాంక్షలు తెలిపారు. చిన్నపిల్లల వైద్య నిపుణులు, విశేష అనుభవం కలిగిన డాక్టర్ డేవిడ్ విలియమ్స్ అత్యాధునిక వైద్య సదుపాయాలతో నూతనంగా హాస్పిటల్ను ప్రారంభించడం అభినందనీయమని కొనియాడారు. పేద, మధ్యతరగతి గ్రామీణ ప్రాంతాల వారికి అందుబాటు ధరల్లో అత్యధిక చిన్న పిల్లల వైద్యం అందిస్తున్నట్లు డాక్టర్ డేవిడ్ విలియమ్స్ తెలియజేశారు.
రూమ్ వస్తుంది కదా కావాలి.
అయ్యో అయ్యా, సెల్లు కొంచెం వెనక్కి పెట్టండి అయ్యా.
సార్ సార్ ఒక్క నిమిషం sir.
Here to start this auspicious occasion of dedication of Sreshta Children's Hospital. I request all of you to come here as we cut the ribbon and enter into the hospital with the word of God and with prayer by Brother John Subbareddy Garu, Pastor, God servant of the Eshcol Prayer House.
పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఒక వాక్యం చదువుకుందాము. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఎనిమిదవ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు. భయపడకుమో విస్మయమొందకుమని ఇశ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను. కాబట్టి ప్రభు అయిన దేవుడు ఇశ్రాయేలుకు స్వాస్థ్యంగా ఇచ్చిన ఆ దేశంలో వారు ప్రవేశించి అందు కాపురం చేయబోతుండగా దేవుడు వారికి ముందుగానే వాగ్దానం చేశాడు. ఉండము, నిబ్బరంగా ఉండము, నేను నీకు తోడై ఉంటానని ప్రభు అయిన దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ మాట మేరకే మనం ఈ నూతన హాస్పిటల్లో మేము ప్రవేశిస్తున్నాము. ఈ వాగ్దానం మరి పేరు డేవిడ్ గారు కుటుంబం వారి పక్షంగా ప్రభు నెరవేర్చాలి. కాబట్టి ఈ హాస్పిటల్ ప్రవేశం, గృహ ప్రవేశం మనం కాదు, మనకంటే ముందుగా ప్రభు అయిన దేవుడు తానే మనకంటే ముందుగా ఆయన ప్రవేశించి దీన్ని ప్రతిష్టపరుచున్నారు. నామమున మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. శ్రేష్ట న్యూ హాస్పిటల్ బిల్డింగ్ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనపరుస్తున్నాం. వీళ్ళు డేవిడ్ గారిని, రాధిక కుటుంబాన్ని దీవించి వారి ప్రొఫెషన్లో ఇంతవరకు సహాయపడుతూ వచ్చారు. వారికి ఇచ్చిన ఈ స్థలంలో ఈ నూతన హాస్పిటల్ నిర్మాణంలో మీరు సహాయపడుతూ వచ్చారు గత టూ ఇయర్స్. దయతండ్రి మీ దయల హస్తం తోడుగా వచ్చి ఈ ప్రకారం నేడున్నట్టుగా సమస్తమును మీరు బాగుగా చేశారు. అందుకై మిమ్మల్ని ఘనపరిచి మా వాగ్దానాలన్నీ అవును ఆమెనట్టుగా ఉన్నందులకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకంటే ముందరగా నడుచును అని. కాబట్టి హాస్పిటల్ యొక్క గృహ ప్రవేశం మేం కాదు, మాకంటే ముందుగా మీరు ప్రవేశించి మీ నామను బట్టి, మీ సాన్నిధ్యాన్ని బట్టి, మీ ప్రశస్తమైన రక్తాన్ని బట్టి, మీ ఆత్మను బట్టి, మీ పరిశుద్ధమైన వాక్యాన్ని బట్టి ఈ నూతన హాస్పిటల్ మీకు ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవా, మీరే సాయం చేయండి. నీ ప్రార్థన విన్నపం నేను ఆలకించున్నా, నా దృష్టి నా మనసు ఎల్లప్పుడూ అక్కడ ఉండునని మీరు సెలవిచ్చిన మాట నెరవేర్చమని మీకు ప్రార్థన చేస్తూ లోపల ప్రవేశిస్తుండగా మాకంటే ముందు మీరు మా మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపించు. మీరు కార్యమంతట్లో తోడుగా ఉండండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
Okay sir. Ready sir.
మన తండ్రి అయిన దేవుని యొక్కయు మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్కయు పరిశుద్ధాత్మకు నామమున ఈ హాస్పిటల్ ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్, ఆమేన్.
అందును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ క్రమంలో మా ప్రియులు ప్రభ, మీ బిడ్డలు డేవిడ్ విలియమ్స్ గారిని బట్టి.
Congratulations, Anna. Merci.
దాని చందన్
అండి. ఇప్పటివరకు మేము ఇది పీడియాట్రిక్ హాస్పిటల్ అనమాట. All entire all N I C U cases, P I C U case అన్నీ చాలా చాలా వరకు డీల్ చేసాము. చాలా సిక్ కేసెస్ కూడా హ్యాపీగా రికవర్ అయ్యి వెళ్ళాయి. ఇప్పటివరకు మేము ఇది రెంటెడ్ బిల్డింగ్లో ఉండేవాళ్ళము. From today onwards we have we have shifted that Shreshta Hospital to our own own building. Thank you one and all for coming. Thank you so much.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ప్రియులు డేవిడ్ గారు అలాగే రాధిక వారి కుటుంబాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. వారిని ప్రభు దీవించి పట్టణంలో ఉంచాడు. గత దాదాపు ఎనిమిది పది సంవత్సరాలు రెంటెడ్ హాస్పిటల్లో వారు ఎంతో మందికి చికిత్స అందిస్తూ వచ్చారు. అనేక కుటుంబాలలో గొప్ప సంతోషము, ఆశీర్వాదాన్ని, తృప్తిని నింపే విషయంలో వారి సేవలను దేవుడు గొప్పగా దీవించాడని ప్రభును స్తుతించి ఘనపరుస్తున్నాము. ఈ నూతన హాస్పిటల్ నిర్మించుకోవడంలో దేవుడు వారికి ఆశ్చర్యంగా సహాయం చేశారు. ఈ హాస్పిటల్ చక్కగా వర్ధిల్లాలనేది మా ప్రార్థన. వారి సేవలు ఇంకా ఎంతో మందికి, అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని, అనేకులకు సంతోషాన్ని ఇచ్చే ఉండాలని, అనేక కుటుంబాలు ఎంతో ఆదరణ పొందాలని వారి సేవల కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు వారిని ఆశీర్వదించి, వారిని బలపరిచి, వారికి చక్కని బలమునిచ్చి, ఆలోచననిచ్చి, చక్కని చేతుల నేర్పరితనంనిచ్చి, ఆ ప్రకారం వారి చికిత్సలో అనేకులు తృప్తి పొంది సంతోషంలో ఆరోగ్యంగా ఇక్కడి నుంచి వెళ్ళాలనేది మా ప్రార్థన. ఆ ప్రకారం ఉండ ప్రభు అయిన దేవుడు వారి సేవలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
It's a very happy day that uh, Doctor David Williams and his wife have started the Shrestha Hospital here on their own building, in their own campus, with their own equipment. They have been doing a very good job for the past eight years, and we believe that they'll do better because everything is more convenient for them, reachable. The I C U, the facilities all are much better in a rented, than a rented building. We wish them all the best. I hope the Ongole people benefit more in this new location. It's more easier to reach from the highway, all the accessible to all roads. All the best for him. We wish the best for him.
Radhika ముందుకు రండి. గత పది సంవత్సరాలుగా శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం, డాక్టర్ రాధికాలు ఇప్పుడు తమచే సొంతంగా నిర్మించబడిన ఈ బిల్డింగ్లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ విలియం ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తూ చిన్నపిల్లలకే కాకుండా నవజాత శిశువులను సంరక్షించడంలో గొప్ప అనుభవాన్ని గడించారు. ఆయన దగ్గరికి తీసుకొచ్చిన థౌజండ్ లోపలున్న పిల్లలు కూడా రికవర్ అవ్వటం, వారు పెద్దవాళ్ళు అయ్యి మన ముందు తిరగటం చూస్తున్నాం. కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డేవిడ్ విలియం తను సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి. అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని, ఇక్కడికి చే వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి, రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రేష్ఠ అనే చిన్నపిల్లల హాస్పిటల్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ గారు, డాక్టర్ రాజయ్య గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం. గత దశాబ్ద కాలంలో ఎంతోమంది చిన్నపిల్లలకి, ఈ ఒంగోలు ప్రజలకి, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. దాని ద్వారా దేవుని యొక్క కృపతో వాళ్ళ యొక్క సొంతంగా ఈ హాస్పిటల్ అనేది ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. దీంతో మరికొంత ఎక్కువ మందికి ఈ ఒంగోలు పిల్లలకి, అలాగే ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి సేవలు అందించి వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి అవకాశం భగవంతుడికి ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా డాక్టర్ డేవిడ్ గారిని, రాధా గారిని అభినందిస్తున్నాను. మేము కూడా ఈ ఓపెనింగ్లో భాగమైనందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you for this opportunity.
On this very important and auspicious occasion, I congratulate Doctor David Williams and uh, Doctor Radhika for having built this uh, very new, spacious, very comfortable new hospital building. It has been there uh, the, since the past two, three decades. They have been serving the children of our Prakasham district, particularly the Ongole town also. Therefore, as they extend their medical services here in this new building, it is our wish that God will bless their hands as they treat the patients.
That they would go very happily, having been healed, and that they may be satisfied. It's our prayer that God would give them that knowledge and strength that their services may be lovingly held and given here. And I congratulate them once again. Thank you.